Hi friends, welcome to Anubandham vlogs. మనం డోర్ మ్యాట్స్ ఇంట్లో వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకున్నప్పుడు వాటిని వారానికి ఒకసారి నెలకోసారి వాష్ చేస్తూ ఉంటాం కదా. వాష్ చేసినప్పుడు ఏముందంటే మళ్ళీ వేరే క్లాత్, మళ్ళీ ఇంకో డోర్ మ్యాట్స్ అంటే కొనాలంటే ఇదిగా ఉంటుంది కదా. అందుకనే ఇంకోటి మనం ఏదైనా క్లాత్ నైటీ లాంటిది ఏదైనా మడత పెట్టి ఏదన్నా ఏదైనా క్లాత్ పెట్టి మడత పెట్టి వేసామనుకోండి డోర్ డోర్ దగ్గర, అప్పుడు ఏముందంటే పిల్లలు పడిపోతూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా కాళ్ళకి తగులుతూ ఉంటుంది, అది ముందుకు పడిపోతారు. అందువల్ల మనం ఏంటంటే ఒక ఒక క్లాత్, ఒక చీర కానీ, కాటన్ చీర కానీ, లేదంటే ఒక నైటీ కానీ ఇలా మనం మడత పెట్టుకుని వా వాటిలో పైన మంచి క్లాత్ ఒకటి తీసుకుని అందులో ఇట్లా మడత పెట్టుకుని మనం ఇలా వేసి బ చిన్న బొంతలాగా మనం డోర్ మ్యాట్స్ కుట్టుకుంటే మనం వాష్ చేసినప్పుడు ఈ ఇవి వేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలా ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మిషన్ మీద, మిషన్ ఉన్న వాళ్ళు కుట్టుకోవాలి, లేదంటే చేత్తో కుట్టుకోవచ్చు, చే లేదంటే మనం మిషన్ మీద ఇలా ఇలా కుట్టుకోవాలి. అటు ఇటు పక్కన ఇలా ఇట్లా కుట్టేసుకోవాలి మనం. అటు మధ్యలో మధ్యలో లైన్ అలా కుట్లు అలా వస్తాయి అన్నమాట. నిలువుగా అలా కుట్లు వేసుకోవాలి, అప్పుడు యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలా ఇట్లా అన్నీ మొత్తం చాలా కుట్టాను నేను. అలా మనం డోర్ మ్యాట్స్ ఉతికినప్పుడు వేసుకోవచ్చు అనమాట, మనకి అప్పుడు యూజ్ఫుల్గా ఉంటుంది. Thanks for watching. Please like, share, subscribe.